Bigg Boss Telugu season eight ప్రారంభమై అప్పుడే వారం రోజులు గడిచిపోయాయి. ఎలిమినేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయింది. చాలామంది అనుకున్నట్లుగానే social media influencer Bezawada Bebakka మొదటి వారంలోనే హౌస్ నుంచి బయటకు వచ్చేశారు. మొదటి వారం నామినేషన్లో బేబక్కతో పాటు నాగమణికంఠ, సోనియా, విష్ణుప్రియ, పృథ్వీ, శేఖర్ బాషా ఇలా మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ ఉండగా ఆదివారం అంటే సెప్టెంబర్ ఎనిమిదిన ఎపిసోడ్లో బేబక్కని బయటకు పంపించేశారు. ఓటింగ్లో వీళ్ళందరికంటే బేబక్కకు తక్కువ ఓట్లు రావడంతో ఆమె బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయ్యారు. తద్వారా ఎనిమిదవ సీజన్ నుంచి నిష్క్రమించిన తొలి కంటెస్టెంట్గా బేబక్క నిలిచారు. కాగా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఆమెకు సోషల్ మీడియాలో మరింత ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. అయితే హౌస్లో మాత్రం బేబక్క పెద్దగా ఆకట్టుకోలేకపోయారనే విమర్శలు వచ్చాయి. ఈ వారం రోజులు ఆమె కిచెన్కే పరిమితమయ్యారు. మిగతా కంటెంట్ కంటెస్టెంట్స్కే వండి పెట్టడంతోనే సరిపోయింది. దీంతో బుల్లితెర ప్రేక్షకులకు ఆమె నుంచి పెద్దగా ఎంటర్టైన్మెంట్ ఏమీ రాలేదు. దీనికి తోడు కుక్కర్ గొడవతో బేబక్కపై నెగటివిటీ మరింతగా పెరిగిపోయిందని ఇవే ఆమె ఎలిమినేషన్కు గల కారణాలుగానైతే పలువురైతే చెబుతున్నారు. ఇక తొలి వారంలోనే బేబక్క బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు రావడంతో ఆమె ఫ్యాన్స్ నిరాశ చెందుతున్నారు. అయితే ఎలిమినేట్ అయిన బేబక్క హౌస్లో వారం రోజులు ఉన్నందుకు గాను ఎంత సంపాదించారు అంటూ నెటిజన్లు లెక్కలు వేస్తున్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా బిగ్ బాస్లోకి అడుగుపెట్టిన బేబక్క రెమ్యునరేషన్ రోజుకు ఇరవై ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఎనిమిది అని సమాచారం అయితే ఉంది. అంటే ఈ వారం రోజులు హౌస్లో ఉన్న బేబక్క సుమారుగా లక్ష యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల వరకు సంపాదించారైతే సంపాదించారని కూడా సమాచారం అయితే ఉంది.